వరంగల్ జిల్లా మన సంస్కృతి సాంప్రదాయం నేటి తరానికి తెలియజేస్తూ ఆర్యవైశ్య మహిళలను ఏకం చేయడానికి గోరింటాకు సంబరాలు నిర్వహించడం జరిగిందని ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు చొల్లేటి కళావతి తెలిపారు. వరంగల్ నగరంలోని ఆర్యవైశ్య మహాసభ కార్యాలయంలో ఆషాఢమాసం పురస్కరించుకుని ఆర్యవైశ్య మహిళలు గోరింటాకు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. కార్యక్రమంలో ఆ సంఘం జిల్లా అధ్యక్షురాలు చొల్లేటి కళావతి, గార్లపాటి శ్రీలత, సుప్రియ, సంపూర్ణ, ధనలక్ష్మి, రామాదేవి, ఆర్యవైశ్య మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని గోరింటాకు వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కళావతి మాట్లాడుతూ మారుతున్న యాంత్రిక జీవనంలో కనుమరుగవుతున్న సాంప్రదాయాలను మర్చిపోకుండా ఉండేందుకు గోరింటాకు వేడుకలు చేసినట్లు తెలిపారు.
తిరగండి, కూర్చోండి, కూర్చోండి. కూడా ఈ యొక్క గోరింటాకు సంబరాలని ఆషాఢ మాసం గోరింటాకు సంబరాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈసారి ఐదవ సంవత్సరము. ఈ ఈ సంవత్సరం కూడా మనము ముందుగానే మహిళలందరూ కూడా మొదటి ఆదివారం అయితే వారందరూ కూడా చాలా ఫ్రీగా ఉంటారనే ఉద్దేశంగా ముందుగా అందరికీ మా యొక్క మహిళా విభాగం అటు దేశాయిపేట, రామన్నపేట, భద్రకాళి గుడి, ఇలా అనేక ప్రాంతాల నుండి మహిళలందరూ కూడా మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి వచ్చారు. మరి వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి మీరు కూర్చోరాదండి ఒకసారి.
ఆగండి ఒకసారి, మీరు ఆగండి ఒక్కసారి అనండి. జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి అంటే జై జై వాసవి అనాలి.
గట్టిగా చెప్పాలి.
మొగవ మనస్సు నిండేను గుండె నిండా, చిరు చిరు జల్లుల తొలకరికి చిగురులేసే గోరింట, చిరు చిరు జల్లుల తొలకరికి చిగురులేసే గోరింట, పండు ముత్తైదువలు ఆనందంతో చేసుకునే గోరింట పండేను చేతి నిండా, మొగవ మనసు నిండేను గుండె నిండా.
జై వాసవి, జై జై వాసవి. ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా మహిళా విభాగ్ వారి ఆధ్వర్యంలో ప్ర- గత ఐదు సంవత్సరాల నుంచి మేము ఈ యొక్క ఆషాఢ మాసం ఆడపడుచులకు సంబరాలు అనే కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేస్తున్నాము. మరి గతంలో మేము ఎన్నో సేవా కార్యక్రమాలతో పాటు మా యొక్క ఆర్యవైశ్య మహిళల యొక్క సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకునేటువంటి కార్యక్రమాలను కూడా నిర్వహిస్తూ ఉంటాము. అందులో భాగంగానే ఈ ఈసారి ఈ ఆషాఢ మాసము ఆడపడుచులకు గోరింటాకు సంబరాలు అనే కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసి మహిళలందరికీ కూడా స్వాగత సుమాంజలు తె- తెలియజేశాము. వారందరినీ ఆహ్వానించగానే మా యొక్క విన్నపాన్ని విని అందరూ కూడా మా యొక్క ఆర్యవైశ్య మహాసభ ఆఫీస్కి వచ్చేసి, మేము ఎక్కడైతే ఏర్పాటు చేశామో వేదిక దగ్గరకు వచ్చేసి ఆడపడుచులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చేసి వారు గోరింటాకుని పెట్టుకొని, మరి అలాగే మేము ఇచ్చేటువంటి తాంబూలాలను స్వీకరించి వారి యొక్క బ్లెస్సింగ్స్ కూడా మాకు ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమాలు మేము సంస్కృతితో పాటు సమాజంలో ఉన్న సేవను చేస్తూ మా యొక్క కులమైన ఆర్యవైశ్యుల కులంలో ఐక్యతను చాటుకోవాలనే ఉద్దేశంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. Thank you, thank you.